Hello hi, welcome back to my channel. ఇది నా ఫస్ట్ వీడియో. ఎడిటింగ్ ఎలా చేశానో చూడండి. నేనే చేసుకున్న ఎడిటింగ్ నా వీడియోస్. First టైం ఇట్లా ఎడిట్ చేసినాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఇవాళ మన కొత్త Design అనేది స్టార్ట్ చేసినాను. డైలీ వీడియోస్ పెట్టడానికి అసలు అవ్వట్లేదు, అసలు ఎట్లా చేయాలో కూడా అర్థమవుతలేదు ఎడిటింగ్. ఇప్పుడిప్పుడు కొంచెం నేర్చుకుంటున్నాను. అట్లా ఇక స్టార్ట్ చేసుకున్నాను. ఇవాళ చూడండి, ఈ Design అయితే వేస్తున్నాను. దగ్గర దగ్గర ఈ Design అయితే 2000 3000 వసూలు చేస్తుందంట ఈ Design చెప్తున్నారు చాలామంది. ఒకప్పుడు నేను కూడా బ్యూటీ పార్లర్లో పెట్టిన, కాకపోతే వాళ్ళు ఏం చేసిర్రు అంటే నాకేమో ఒక్క డిజైన్కి 200 అని చెప్పారు. వాళ్ళేమో దగ్గర దగ్గర 800 అట్లా తీసుకున్నారంట. ఓన్లీ అరేబిక్ డిజైన్స్ ఉంటాయి కదా, సింగిల్ Design, అట్లాంటి డిజైన్కి. మళ్ళీ తర్వాత అది ఎట్లా తెలిసిందంటే వాళ్ళు 8 o'clock అట్లా బ్యూటీ పార్లర్ అనేది క్లోజ్ చేస్తే మా ఇల్లు పక్కకే ఉంటుండే. అయితే వాళ్ళు వచ్చిర్రు, అమ్మ నువ్వు మంచిగా పెట్టినావు Design, మళ్ళీ పెట్టావా అనేసి అని అన్నారు. అయితే నాకు వాళ్ళకి ఎంత ఇచ్చిర్రో నాకు తెలియదు కదా, మరి ఏమంటారు మీరు అనేసి అని అన్నా. అని అంటే సరే అనేసి పెట్టించుకున్నారు. పెట్టించుకున్నాక వాళ్ళు నాకు 800 ఇచ్చిర్రు డిజైన్కి. వాళ్ళు చూడండి నాకు 200 ఇచ్చిండే ఫస్ట్ డిజైన్కి అయితే, ఒక్క సింగిల్ హ్యాండ్కే ఇట్లా ఫుల్ఫిల్ చేసినాను. ఓన్లీ అరేబిక్ డిజైన్కే వాళ్ళు 200 తీసుకుంటుండేనంట అప్పట్లో, ఇంకా చాలా 2-3 ఇయర్స్ కింద. ఇప్పుడు చూడండి నాకు ఎంత మోసం చేసిందో ఆమె. 800 ఒక ఫుల్ డిజైన్కే 800 1000 దాకా తీసుకుందంట. నాకేమో 200 చేతిలో పెట్టింది. ఒక్కొక్కరికి ఏం తెలియని వాళ్ళకి ఎట్లా మోసం చేస్తారు కదా జనాలు అనేటోళ్ళు కదా. అందుకే నాకు భయము అప్పటి నుండి నా ఓన్గా నేను క్రియేట్ చేసిన డిజైన్స్ నేనే వేయడము. ఒకవేళ వచ్చేవాళ్ళు ఉంటే నా ఇంటికే వచ్చి వేయించుకొని పోతుండే. అంటే నేను 800 అట్లా తీసుకోకపోయేదాన్ని, 200 లేదా 500 అంతే తప్పిస్తే ఇంకా అంతకంటే ఎక్కువ అమౌంట్ అనేది తీసుకోకపోతుండే. ఇక అందరికీ రీజనబుల్గా తీసుకోవాలా అన్నట్టుగానే ఆలోచించుకొని తీసుకునేదాన్ని. ఇంట్లో ఉంటే ఆయనతో కూడా రాకపోతుండే కదా, ఏదో వాళ్ళ ఇంటికి వచ్చి మెహందీ పెట్టించుకున్నందుకు నాకు ఇంతో ఎంతో అమౌంట్ వస్తుంది కదా నా ఖర్చుల మందం అనేసి అనుకొని ఇట్లా పెట్టేదాన్ని మెహందీ. ఒక్కొక్కరు అయితే 50 రూపీస్కి 20 రూపీస్కి కూడా పెట్టమనేసి వస్తుండే. ఇక ఏం చేస్తాం, కాదనలేం కదా, వచ్చిన టాలెంట్ని ఎందుకు అనవసరంగా లేదు పెట్టను అనేసి అని చెప్పుకోవాలా, అందుకే అనేసి పెట్టేదాన్ని. 20 రూపీస్కి కూడా పెట్టినా నేను మెహందీ అనేది. చూడండి ఇట్లా కంప్లీట్ మెహందీ ఇట్లా ఫిల్ఫిల్ చేసేసినాను. ఇది బ్రైడల్ Design లాగా కూడా పెట్టుకోవచ్చు, పెళ్లి పిల్లలకు కూడా పెడతారు కదా, అలా పెట్టుకోవచ్చు, బాగుంటుంది వాళ్ళకు కూడా. హ్యాండ్స్కి ఆ నిండుగా బ్యాంగిల్స్ ఇట్లా ఫుల్ఫిల్గా Design అనేది పెడితే ఆ చేతికి అనేది ఒకలాంటి అట్రాక్షన్ వస్తుంది కదా. నాకు చాలా ఇష్టము ఇట్లా కంప్లీట్ మెహందీ పెట్టుకొని ఫొటోస్ దిగడం అన్న వీడియోస్ తీయించుకోవడం అంటే చాలా ఇష్టము. చూడండి ఇది కంప్లీట్ Design ఇట్లా అయిపోయింది. క్యాప్స్ అయితే రొటీన్ మనము ఇట్లా ఫిల్ చేసినాను నేను. ఎలా ఉంది Design చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వ్యూస్ అయితే చాలా తగ్గినాయి. ఇప్పుడైతే ఎడిటింగ్ కూడా నేర్చుకున్నా కదా, డైలీ డైలీ ఇంకా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా మంచి మంచి డిజైన్స్ అనేది పెడతాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.